శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. మనం ప్రతినిత్యం నిత్య జీవితంలో ఆచరించవలసిన పద్దెనిమిది విధి విధానాలు ఉన్నాయండి. దీని ద్వారా నిత్య జీవితంలో చాలా సుఖ సంతోషంగా పడతాం. ప్రతి శనివారం ఇంట్లో ఉన్న పగిలిన, విరిగిన, పనికిరాని వస్తువులన్నింటినీ తీసి అవతల పడేయండి, బూజు దులపండి. మన వార్డ్రోఫ్లో చెత్త చెదారంగా పేర్కొని ఉన్నటువంటి వేస్ట్ అన్నింటినీ తీసి పడేయండి. రెండు, ధనప్రాప్తి కొరకు ఏదైనా అమ్మవారి ఉపాసన చేస్తూ అమ్మవారి దగ్గర ఒక లవంగాన్ని ఉంచండి. గృహ స్త్రీలు ఎప్పుడు కంట తడి పెట్టుకోకుండా చూసుకోవడం మంచిది. అది స్త్రీ పురుషులు ఇరువురికి కూడా వర్తిస్తుంది. ఇది ప్రతిరోజు పూజలో శ్రీ సూక్తాన్ని తప్పక పఠించండి. పూజా గదిలో తప్పనిసరి ఏకాక్షి కొబ్బరికాయ ఉంచడం ధనప్రాప్తి కలుగుతుంది. ఉదయం లేవగానే రెండు అరచేతులు ఇలా గట్టిగా నాలుగైదు సార్లు చేసి ముఖం మీద తెచ్చుకొని కరాగ్రే వసతే lakshmi మంత్రాన్ని చెప్పుకోవడం చాలా విశేషం. ఈ రోజుకి కావాల్సిన ప్రణాళికను వేసుకోవడం చాలా మంచిది. ఈరోజు నేను చేయవలసిన పనులేంటి, నేను ఏమేమి చేయాలి, ఎవరికైనా నేను తిరిగి డబ్బులు ఇవ్వాలా, అవన్నీ తీర్చడం, మనం ఇచ్చే వాళ్ళకి ఇవ్వడం, మనకు రావాల్సింది అడగడం, లేదా మన ఉద్యోగ రీతిలో మన వ్యాపార స్థలంలో ఎక్కడున్నామో దాంతో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలని ఒక నియమ నిబంధనలు వేసుకుని ఒక పెట్టుకోవడం, ఇది మంచిది. మీరు పొదుపు చేయాలనుకుంటే భరణి నక్షత్రం ఎంచుకోండి. ఆ భరణి నక్షత్రంలో పొదుపు చేయండి. మీరు డబ్బు పెట్టే చోట కొన్ని అక్షింతలు, నాలుగు lakshmi గవ్వలు, ఆకుపచ్చ గాజులు, శ్రీసూక్తం చదివి పెట్టండి. చాలా విశేషమైన ఫలితాలు పొందుతారు. చేతిలో డబ్బులు నిలబడం లేదా, మీకు నచ్చిన వచ్చిన లాభంలో కొంత భాగాన్ని గోశాలకు ఇవ్వండి, ఆకుకూరలు పెట్టండి, తప్పక మీ యొక్క కష్టాలు తొలగుతాయి. అవసరాన్ని మించి డబ్బు రావనప్పుడు మీ కులదైవానికి మొక్కులు, అయ్యో నేను ఎంతో కష్టపడుతున్నాను నాకు ఎందుకు రావట్లేదు, మీ కులదైవ ప్రార్థన ఒకసారి చేయండి. ఎప్పుడు డబ్బుకి ఇబ్బంది అయితే వీలైనంత చిన్న పిల్లలకి తీపి మిఠాయిలు, స్వీట్స్ అన్ని పంచండి, చాక్లెట్స్ పంచండి పిల్లలకి. పిల్లలకి ఎప్పుడైనా వికారంగా ఉండి సరిగా తినకుంటే కొబ్బరికాయ వారి పైనుండి తిప్పి దిష్టి ఉప్పు తీసి తీసివేయండి. ఇవన్నీ ఇంట్లో చేయవలసినటువంటి పనులు. చిన్నపిల్లలు ఉంటారు కదా, ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు, తినట్లేదు, వాళ్ళకి ఒక దిష్టి దోషం ఉందని చేసుకోవచ్చు. మీ దగ్గర ఎప్పుడు మీ పర్సులోనూ మీ యొక్క హ్యాండ్ బ్యాగ్లోనూ lakshmi గవ్వలు గోమతి చక్రం ఉండేటట్టుగా చూసుకోండి, చాలా మంచిది. ఉదయం లేవగానే మీ ఎదురుగా పసుపు, గ్రీన్ ఇలాంటివన్నీ కలర్స్ ఉండేటట్టుగా చూసుకోండి. సుహాసిని వీలైనంత ఎరుపు లేదా ఆకుపచ్చ గాజులు ధరించడానికి ప్రయత్నం చేయండి. జుట్టు విరబోసుకొని ఇళ్లలో తిరగకండి. ఆ ఎంట్రుకలు ఎక్కడ పడితే అక్కడ పడకుండా చూడండి. ఇతరులు కాళ్ళు తొక్కేటట్టుగా చూడకండి. అది నిత్యం తులసి ఆరాధన చేయండి. ఉదయం సంధ్య దీపారాధన చేసి తులసికి ఆరాధన చేయండి. సంధ్యా సమయంలో శుక్రవారంలో గోర్లు కొయ్యడం, నోట్లో ఇలా కొరకడము, చెవులు చేయడము, తలదువ్వుకోవడము, అలాంటి పనులన్నీ చేయకండి. ఆ సమయంలో ఇల్లు ఊడవడము అవన్నీ చేయకండి. సూర్యోదయాత్ పూర్వం సూర్య అస్తమన సమయంలో దీపారాధన చేయడం ఒక నిత్య కృతువుగా పెట్టుకోండి. చాలా అద్భుతంగా ఉంటారు. విజయోస్తు.